సంగారెడ్డి పట్టణంలోని కొత్త బస్టాండ్ వద్ద రైతులపై రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ భారతీయ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు మల్లెపల్లి రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి పాల్గొన్నారు. సత్యాగ్రహ దీక్షలో బీజేపీ నాయకులు మాణిక్రావు, డాక్టర్ రాజుగౌడ్, ప్రతాప్ రెడ్డి, కృష్ణారెడ్డి, రాజిరెడ్డి, శివకుమార్, చల్లా ప్రభాకర్ రెడ్డి, మందుల నాగరాజు, కసినివాసు, విజయ్ కుమార్, లక్ష్మి, మీనాగౌడ్, ద్వారకా రవితో పాటు రైతులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వద్దురా నాయనా
రేవంత్ రెడ్డి పాలన,
వద్దురా నాయనా
రేవంత్ రెడ్డి పాలన,
వద్దురా నాయనా.
రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రుణమాఫీ వెంటనే, చేతగాని ప్రభుత్వం వెంటనే.
అన్న ఇటు రండి.
రైతులందరూ కొంచెం ముందుకు రావాలి.
రాజిరెడ్డి జనరల్ సెక్రటరీ కిసాన్ మోర్చా గారు సన్మానం అండగా ఉంటుందని తెలపడానికి ఈరోజు ఈ పెద్ద సభ ఏర్పాటు చేయడమైంది. దీనిలో భాగంగా రైతులందరికీ న్యాయం జరిగే వరకు ఈ దీక్ష కొనసాగిస్తామని, ముందు ముందు ఇట్లాంటి కార్యక్రమాలు కిసాన్ మోర్చా చేపడుతుందని ఘంటాపథంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర ఆదేశాల మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లాలో నిరసన దీక్షగా సంగారెడ్డి జిల్లాలో ఇక్కడ నిరసన దీక్ష చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్స్కి ముందు చాలా హామీలు ఇచ్చింది. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ కానీ, 15,000 రైతు బంధు కానీ, మన 12,000 రూపాయలు కౌలు రైతులకు డబ్బులు కానీ, ఇవన్నీ చాలా 5 క్వింటాలకు 5,00,500 రూపాయలు బోనస్ కానీ చాలా ఇస్తామని చెప్పారు. కానీ ఉన్న కరెంటు కూడా పోయింది, ట్రాన్స్ఫరాలు టైంకి ఇవ్వట్లేదు. చాలా రైతులకు చాలామందికి ప్రాబ్లం వస్తుంది. కాబట్టి వీళ్ళు దయచేసి ఎవరైతే గద్దెనెక్కి కూర్చున్నారో వీళ్ళందరూ దయచేసి ఇమీడియట్లీగా రైతులకు సపోర్ట్ చేసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నాను. అలాగే మన తుక్కుగూడ మీటింగ్లో 2 లక్షల రూపాయలు రుణమాఫీ నేను ఇస్తా అని చెప్పేసి ఎవరు రాహుల్ గాంధీ గారు నేను మా ప్రభుత్వం వచ్చిన ఎమ్మడే తుక్కుగూడ మీటింగ్లో చెప్పిండు, అది కూడా కాలేదు. ఈ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఎలక్షన్స్కి ముందు వచ్చి మా కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపియండి, అవి చేస్తాం ఇది చేస్తామన్నారు. ఇంతవరకు ఏది లేదు. ఎట్లయితే రాహుల్ గాంధీ గారు అక్కడ చిన్నపిల్లల్లాగా మాట్లాడుతున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అదే విషయంలో చాలా అన్యాయం చేస్తున్నారు రైతులకు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ దీక్ష ప్రోగ్రాంతోనైనా కానీ కళ్ళు తెరిచి రైతులకు న్యాయం చేయకపోతే మేము కలెక్టరేట్ ముట్టడికైనా, అలాగే దేశ రాష్ట్ర మీ అసెంబ్లీ ముట్టడికైనా మేము ముందుకొచ్చి కొట్లాడతాం రైతుల తరపున అని చెప్పేసి. జై జవాన్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీజేపీ రథసారథి కిషన్ రెడ్డి అన్న గారు ఆదేశాల మేరకు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మరి కిసాన్ మోర్చా అధ్యక్షుడు ఈ జిల్లా అధ్యక్షులుగా రాజేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో జిల్లా పార్టీ తరఫు నుంచి రైతు సత్యాగ్రహ దీక్షకు మరి ఈరోజు ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మేము ఈ వేదిక మీద నుండి కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక ఏంటంటే, మరి గత 6 నెలలు 7 నెలల కింద జరిగినటువంటి ఎలక్షన్స్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతులకు అండగా ఉంటాం, రైతులకు మేము అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పినటువంటి ప్రభుత్వం, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది, మరి మేము చెయ్యము అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, గత ప్రభుత్వం చరిత్రలో ఎక్కడ లేని విధంగా, మన చరిత్రలో కూడా తీసుకుంటే ఎక్కడ ఎప్పుడు కని విని ఎరగనటువంటి విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు సంఖ్యలు వేసినటువంటి దౌర్భాగ్యాన్ని చూసినాం. మరి ఇప్పుడు రైతులకి రుణమాఫీ చేస్తాం, ఆ ప్రభుత్వము రైతు బంధు కింద 5,000 ఇస్తే మేము 15,000 ఇస్తాం, వాళ్ళు రైతులకు కౌలు రైతులకు 10,000 ఇస్తే మేము 12,000 ఇస్తాం. మరి వాళ్ళు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఎప్పుడూ చేయలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే వెంటనే మరి ఈ రుణమాఫీ చేస్తామని చెప్పి అంతే, అదేవిధంగా కాకుండా పంట పండించినటువంటి రైతులకు తగినటువంటి ధరను కూడా కేటాయిస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పుడు వరకు 6 నెలలు గడిచిపోయింది. కానీ ఎక్కడా కూడా రైతుల పక్షాన ఉన్నటువంటి మా పాపాన పోలేదు. మరి రైతులకు యూరియా మీద సబ్సిడీ లేదు, పంట మీద లేదు, కౌలు రైతులకు ఏది తీసుకున్నా కూడా అన్ని అబద్ధాలే అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఒక రైతులకే కాదు, ఈరోజు ఏవైతే 6 గ్యారంటీలు అన్నారో 6 గ్యారంటీలను కూడా మరి ఈరోజు దాన్ని ఊసే లేకుండా ఈ ప్రభుత్వం పరిపాలిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను కూడా ప్రజలకు నెరవేరాల్సినటువంటి వారికి ఈ యొక్క దీని మీద వారికి బాధ్యత ఉంది కాబట్టి అన్నిటి మీద కూడా ఆలోచించాలి. ప్రజలను మోసం చేసి ఓట్లు వేసుకొని గద్దెనెక్కి కూర్చుంటే కాదు. ఈరోజు గల్లీలో ఏమైతుంది, ఈరోజు రైతులకు ఏమైతుంది, విద్యార్థులకు ఏమైతుంది, మరి మహిళలకు ఏమైతుంది? మహిళలకు ఒకటి ఉచిత బస్సు ఒకటి ఇచ్చేసి కథం కేల్ కథం దుకాన్ బంద్ అనే విధంగా ఉంది. కానీ కాదు, ఏవైతే మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు మీరు నెరవేర్చకపోతే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలే బుద్ధి చెప్పే విధంగా మరి ఈరోజు ఓటర్స్ ప్రజలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు రైతులందరూ కూడా రైతు లేనిదే రాజ్యం లేదన్నారు. కానీ రైతు పండించిన పంటను మనము ఈరోజు అందరూ కూడా అనుభవిస్తూ జరిగేది మాత్రం రైతులకే మోసం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులకు తక్షణమే వారికి ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా నెరవేర్చకపోతే మేము ఈరోజు జిల్లా స్థాయిలో కూర్చున్నాం. జిల్లాలోనే మరి తప్పకుండా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఎక్కడైనా కూడా ధర్నాలు కానీ కబ్జాలు కానీ ధర్నాలు చేసైనా కూడా రైతులకు న్యాయం జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ధర్నా మరి అయిన తర్వాత అయినా ఈ రాష్ట్ర పార్టీ కళ్ళు తెరిచి, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ కళ్ళు తెరిచి వారికి న్యాయం జరగకపోతే మరి అతి తొందరలోనే పెద్ద ధర్నాలకు కూడా దారి తీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతా.